శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి నాలుగు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మిథున రాశి వారికి ఈ వార ప్రారంభంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. మీరు చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీకు రావాల్సినటువంటి ధనం చేతికి రావడం వల్ల చాలా వరకు మీ యొక్క చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడే విధంగా అనుకూలిస్తుంది. అయితే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఈ వార ప్రారంభంలో కొంతవరకు ఆటంకపరిచే అవకాశం ఉన్నది. మరి సోమ మంగళవారాల్లో మరి చంద్రుడు సప్తమ స్థాన సంచారం, అమావాస్య యోగం వల్ల చాలా వరకు కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి అంత అనుకూలమైనటువంటి అవ సమయం కాదు. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్తుల నుంచి కానీ మీ యొక్క భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రావడం కానీ, ఇద్దరిలో ఎవరో ఒకరికి స్వల్ప అనారోగ్య కారణంగా కొంత అసహనానికి ఇబ్బందికి గురవడం జరుగుతూ ఉంటుంది. అయితే మీకు అనూహ్యంగా బుధవారం గురువారం నాడు వృత్తిపరంగా చాలా బిజీగా గడపవలసి ఉంటుంది. ఎక్కువగా ధన విషయంలోనూ ఆర్థిక విషయాల్లో కూడా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకూ ఉంటారు. భూములపైన స్థిరాస్తులపైన లాభం రావడం కానీ, ఒక విధంగా ఆకస్మికంగా మీ పెట్టుబడులు పెరగడం వల్ల కానీ ఏదో ఒక శుభవార్త ధన విషయంలో కానీ కుటుంబ విషయాల్లో కానీ జరిగే అవకాశం ఉన్నది. ఏదైనా కొంత అనూహ్యంగా కొంత ధనం మీ కుటుంబానికి కానీ వ్యక్తిగతంగా మీకు రాని రావడం జరుగుతూ ఉంటుంది. బట్ అదే విషయంలో కుటుంబ సభ్యుల మధ్య కొంత తర్జన భర్జనలు, మనస్పర్ధలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ధనం ఖర్చు పెట్టే విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. బట్ అలాగే ఈ వారం చివరలో శుక్ర శనివారాల్లో ఎక్కువగా విహారయాత్రలు, వినోదయాత్రలు చేయవలసి ఉంటుంది. ఏదైనా ఒక గొప్ప వేడుక ఫంక్షన్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువ విలువైనటువంటి బహుమతులు మిత్రుల ద్వారా మీకు రావడం కానీ, విలువైనటువంటి బహుమతులు మిత్రుల ద్వారా మీకు రావడం కానీ, మీరు మిత్రులకి విలువైన బహుమతులు ఇవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వారంలో విదేశ ప్రయాణాలు కానీ స్వదేశ ప్రయాణాలు కానీ ఎక్కువగా విలాసవంతమైనటువంటి ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ప్రయాణంలో పరిచయమైనటువంటి ఒక గొప్ప వ్యక్తులు మీకు ఫ్యూచర్లో మీ యొక్క ఉద్యోగ అభివృద్ధి కానీ వివాహ ప్రయత్నాలకు కానీ మీ యొక్క పరపతి పెంచుకునే విధంగా సహకరించే అవకాశం ఉంది.
లేదా మీ కుటుంబంలో ఒకరికి ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం కానీ విద్యా ఉద్యోగ అవకాశాలు కానీ రావడం వల్ల చాలా వరకు ఈ వారం అంతా మీరు కొంత హ్యాపీగాను ఆనందంగాను గడిపే అవకాశం ఉంది. అలాగే ఏదైనా ఒక మోసం వల్ల కానీ ఎవరన్నా మిమ్మల్ని చీట్ చేయడం వల్ల కానీ కొంత ధనం కూడా మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కొత్త వారితో లావాదేవీలు చేసుకోవడం కానీ, ఏదైనా వస్తువులు తక్కువగా వస్తున్నాయని ఈ పేపర్ ప్రకటన కానీ ఈ నెట్ వాటిలో చూసి ప్రలోభపడడం వల్ల కొంతవరకు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ ఇటువంటి ప్రకటనలకి నమ్మి మోసపోవడం కానీ, పరిచయం లేని వారికి ధనం చెల్లించడం కానీ చాలా వరకు జాగ్రత్త వహిస్తే మంచిది. బట్ ఏదైనా ఈ జాతకుడికి ఈ వారంలో చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఈ వారం వాయిదా పడే అవకాశం ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు వాయిదా పడినప్పుడు కూడా కొన్ని కొన్ని నూతన ఉద్యోగ అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. వాటి యొక్క ఫలితం మరి తొందరలో వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మరి చాలా వరకు ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు రెండు రకాలుగా మీకు అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. అది నిర్ణయించుకునే లేపులో ఆ అవకాశం పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా వచ్చిన అవకాశాన్ని తొందరగా నిర్ణయించుకొని దానికి ప్రవేశించడం వల్ల మంచిది. లేని పక్షంలో ఆలస్యం ఎప్పుడూ కూడా మీకు మంచిది కాదు. తొందరగా నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ వారంలో మీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల కొరకు, అలాగే పిల్లల యొక్క ఆనందం కొరకు వాళ్ళకి ఏమైనా కొత్త వస్త్రాలు కొనడం కానీ, ఏదైనా వినోద విహారయాత్రకు తీసుకెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే గృహ అవసరాలకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కానీ, అలాగే విలువైనటువంటి దైవానికి సంబంధించినటువంటి అలంకరణ వస్తువులు కానీ ఎక్కువగా వెచ్చించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ వారం జాతకుడు చాలా వరకు హ్యాపీగాను సంతోషంగా జరిపే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంటే మరి ఈ వారంలోనే మరి జాతకులు నూతన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి వెళ్తున్నారు కాబట్టి చాలా వరకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మిథున రాశి వారికి ఒక గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. రెండు విషయాల్లో ఈ మిథున రాశి వారికి ఏంటంటే, ఒకటి సంతాన సంబంధించిన విషయాల్లో ఒకటి మీరు శుభవార్త వింటారు. అలాగే ఉద్యోగపరంగా మీకు కొంత అభివృద్ధి వస్తుంది. అలాగే ఇది మీడియా, టీవీ, సినిమా రంగాల్లో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి ఇరవై తొమ్మిదో తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ థర్టీ ఫస్ట్ రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో ఒక భజన కార్యక్రమంలోనో ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదులో రెండు రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి రెండు వేల సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది రెండు వేల ఇరవై నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు ఇది కూడా బుధుడు కూడా ఏడటం ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.